మొన్నటి వరకు సిద్ధం సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో బ్యానర్లు, ఎన్నో ఫ్లెక్సీలు, ఎక్కడ పట్టినా సరే సిద్ధం అనే నినాదం. దేనికి సిద్ధం అనుకోవాలంటారు ఈ జగన్మోహన్ రెడ్డి?
andhra pradesh లో ఉన్నటువంటి ఖజానాన్ని కొల్లగొడటానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జనాలకి ఇచ్చేది ఏం లేదు. ఆయన సొంత బ్యానర్లకి డబ్బు కొట్టుకుంటూ కోట్ల రూపాయలు పెట్టి సిద్ధం సభలకని చెప్పేసి ఫ్లెక్సీలు వేసుకున్నాడు. ఎలక్షన్ కూడా వచ్చింది, అవన్నీ తీసేశారు. దానివల్ల ఏం ఉపయోగం? ఎవరు కొరిగింది? నీ అరాచక దుందుడుకు చర్యల వల్ల ఇరవై నాలుగులో జనాలు నీకు గుండు కొట్టి పంపిస్తారు గ్యారంటీగా.
మరి ముఖ్యంగా చూస్తే మళ్ళీ ఇప్పుడు బస్సు యాత్ర అంటూ బయటకు వస్తున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పరదాలు బారికేడ్లతోనే వస్తారంటారా, లేదంటే నిజంగానే జనాలతో కలిసి నడిచే అవకాశం ఉందంటారా?
నడిచే అవకాశం ఉంటే పరదాలు ఎందుకు కట్టుకుంటాడు ఆయన? పరదాలు కట్టుకోకుండా మామూలుగానే జనాల్లోకి రావచ్చు కదా. Chandrababu నాయుడు గారు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళిపోయి మీకు నేనున్నానని చెప్పేసి భరోసా కల్పిస్తున్నాడు. మరి ఈ జగన్ ఏం చేశాడు? జగన్ ఏమి చేయలేదు కాబట్టి జనాల్లో వ్యతిరేకత రోజు రోజుకి పెరిగిపోతుంది కాబట్టి ఆ వ్యతిరేకతతోటి ఎవరు ఏమైనా చేస్తారా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆయన పరదాలు కట్టుకొని వెళ్తూ ఉన్నాడు.
ముఖ్యంగా ఆర్టీసీ తోట ఆర్టీసీ చేత ముప్పై ఐదు కోట్లు పెట్టి బస్సు కొనిపించి బుల్లెట్ ప్రూఫ్, దాన్ని అతి తక్కువ నామమాత్రపు ఫీజుకు అద్దెకి తీసుకొని వాడుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ప్రజాధనాన్ని లూటీ చేసే ఆలోచనే ఉన్న వ్యక్తి అసలు ఆ వ్యక్తి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆర్థిక ఉగ్రవాది అన్నమాట. డబ్బుని ఎలా కొల్లగొట్టాలి, ఏ రూపంలో కొల్లగొట్టాలి, ఎలా కొల్లగొడితే మనకి అతనికి ఎలా లాభం చేకూరుద్ది అనే ఉద్దేశమే తప్పితే వేరేది ఏమి లేదు. ఆ బస్సులు ఎందుకు అంత కాస్ట్ పెట్టి ప్రజాధన ధనాన్ని వృధా చేయటం
ముఖ్యంగా చూస్తే మొన్నటి వరకు ఆయన ప్రాణాలకే రక్షణ లేదు అంటూ ఆయనకి ఎస్పీజీ అదనంగా ఇంకా కేటాయించాలి అంటూ రాష్ట్ర డీజీపీ కేంద్రానికి లేఖలు రాసిన పరిస్థితి చూసాం. మరి ఇప్పుడు అంత థ్రెట్ లేకుండా పోయిందంటారా బస్సు యాత్ర చేయడానికి?
లేదు. అతనికి అసలు మామూలుగా అతనికి నమ్మకమే లేదనమాట. నమ్మకం లేకుండానే పరదాలు కట్టుకుంటా బయటకు వస్తూ ఉన్నాడు. అదే నమ్మకం ఉంటే సింహం సింగిల్గా వస్తుంది అని అంటాడు కదా. డైరెక్ట్గా రమ్మనండి, ఒక్కడనే రమ్మనండి, బజార్లో తిరగమనండి, తిరగలేడు, తిరిగే దమ్ము లేదు, అంతే. ఇంకా ఆయన సీన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో అసలు ఓడిపోతే ఇక్కడ వైసీపీ నాయకులు అనేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం టీడీపీ కార్యకర్తలు మేమందరం కూడా, గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలయికతో వచ్చే గవర్నమెంటే. ఇప్పుడు అతను ఓడిపోయిన తర్వాత ఎక్కడో హైలాండ్ దీవులకి వెళ్ళిపోయి అక్కడ ఉంటాడు, కానీ మీరు ఇక్కడే ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని నడుచుకోండి, ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, నోరు అదుపులో పెట్టుకోండి, మాట పొదుపులో పెట్టుకోండి. ఏదైనా కానీ ఎక్కువ చేస్తే మాత్రం ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రం ఒకళ్ళకి బట్టలు తీసి రోడ్డు మీద పిక్చర్ చూపిస్తాం, మామూలు కాదు.
ఏ KesineniNani అంటుంది ఏంటంటే Chandrababu నాయుడు మాకు ద్రోహం చేశాడు, Chandrababu నాయుడు నమ్మక ద్రోహి అంటున్నారు కదా, మరి ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
అది దేనికండి ఆయనకి ఎంపీ పదవి ఇచ్చినందుక?
అతనికి ఎంపీ పదవి ఇచ్చి అతన్ని పెంచి పోషించి పెద్ద చేసినందుక, అదే తల్లిపాలు తాగి రొమ్ము గుద్దేవాళ్ళు అంటారు. ఇట్లాంటి వాళ్ళు అందరూ పార్టీ అనేది వాళ్ళకి మంచి చేస్తే దానిలో ఉండి ఇప్పుడు వాళ్ళకి రొమ్ము గుద్దే రకంగా మాట్లాడే వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు అనమాట. వీళ్ళని వాళ్ళ పార్టీ ఇమీడియట్లీ అట్లాంటి వాళ్ళని సస్పెండ్ చేసి పారిన ఒకవేళ. అది
దేవినేని అవినాష్ కూడా అదే మాట అంటున్నాడు కదా, మరి నమ్మక ద్రోహం చేశాడు Chandrababu, నమ్మొద్దు మీరు అంటున్నాడు కదా.
అవినాష్కి టికెట్ ఇచ్చింది ఎవరు ఇంతకుముందు? అవినాష్ని హైప్ తీసుకొచ్చింది ఎవరు? టీడీపీ పార్టీలో కదా అతనికి ఉంది. టీడీపీ పార్టీలో అయినా మంచి పేరు తెచ్చుకుంది అతను. వీళ్ళందరూ ఏం లేదండి, అవకాశవాదులు. వాళ్ళకి మంచి జరిగితే చాలు, జనాలు ఎట్టా అయిపోయినా బాధ లేదు. వీళ్ళు ఏంటంటే అధికారం కోసం అరువులు చాచేవాళ్ళు అనమాట. వీళ్ళందరికీ రెండు వేల ఇరవై నాలుగులో కర్రు కాల్చి వాత పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
ముఖ్యంగా జయప్రకాష్ నారాయణ గారు నిన్న మాట్లాడుతూ నేను ఎన్డీఏకి మద్దతు ఇస్తున్నాను, ఏదైనా సరే రాష్ట్రాన్ని ఒక పక్కన సంక్షేమ మరో పక్కన అభివృద్ధి చేసే పార్టీలు మొత్తం కలిశాయి కాబట్టి నేను వాళ్ళకే మద్దతు ఇస్తున్నాను అన్న తర్వాత వైసీపీ నుంచి ఎందుకు ఎదురుదాడి, ముఖ్యంగా జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు ఆయన మీద ఎందుకని వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
కేఎస్ఆర్ గారు ఇంతకుముందు మంచి సీనియర్ జర్నలిస్ట్ అనుకున్నాను, కానీ ఆయన ఈ విధంగా ఒక రాజకీయ పార్టీకి తొత్తులాగా వ్యవహరిస్తాడని ఇప్పుడే తేటతెల్లం అయిపోయిందనమాట. ఆయన సీనియారిటీ అంతా కూడా జగన్ గారికి తాకట్టు పెట్టేసి ఆయన గురించి మాట్లాడుతూ ఆయనకి పొగడ్తలు చేయడమే ఎక్కువైపోయిందనమాట. ప్రజా సమస్యల గురించి బయటకు వచ్చేసి మాట్లాడే కేఎస్ఆర్ గారు చచ్చిపోయారు. పార్టీలకి తొత్తులుగా మారిపోయే కేఎస్ఆర్ గారు అని అంటే ఇప్పుడు ఉంది, కానీ నిజంగా ఆయనకి జర్నలిజం మీద నమ్మకం ఉంటే ఇట్లాంటి పనులు చేయడనమాట. జర్నలిస్టు చదువు చదువుకొని ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తాకట్టు పెట్టేశాడు ఇంకా అది ఆయన. అది
మరి ఓవరాల్గా చూస్తే why not one seventy five అనే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో పోటీ చేయడానికి కూడా భయపడుతున్నారనే వార్తలు కొన్ని బయటకు వస్తున్నాయి. ఎందువల్ల అంటారు? ఎందుకని దస్తగిరి పోటీ చేస్తున్నాడనా, లేదంటే వైఎస్ సునీత, లేదంటే అనగా లేదా వైఎస్ షర్మిల గారు పోటీ చేయబోతున్నారని అక్కడ?
who killed బాబాయ్, who killed బాబా అనే అంశం ఇప్పుడు జగన్ బుర్రలో మెదులుతుందన్నమాట. అక్కడ ఎవరు కూడా జగన్కి సపోర్ట్ చేసి జగన్ని గెలిపిస్తారనే నమ్మకం కోల్పోయాడు. అందుకని చెప్పేసి why not one days one seventy five కాదు, అతనికి ఒక నలభై సీట్లు వచ్చినా గొప్పే. ఇప్పుడు ఏముంది,
మొన్నటి వరకు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్న జగన్మోహన్ రెడ్డి గత గడిచిన రెండు రోజులు కాదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద జరుగుతున్న దాడుల్ని ఎందుకని ఖండించలేకపోతున్నారు? ముఖ్యంగా వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళన, లేదంటే కనుక ప్రతిపక్ష వాళ్ళేగా పోతే పోనీ ఎస్సీలు అయితే ఏంటి బీసీలు ఏంది అనేది ఉదాసీనత అనుకోవచ్చు అంటారా?
నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు. ఎస్సీలకి దగ్గర దగ్గర ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. దానికోసం నా ఎస్సీలు అనాలా? సుధాకర్ అనే వ్యక్తికి గుండు కొట్టించినందుకు నా ఎస్సీలు అని చెప్పాలా? మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ని నడి రోడ్డు మీద హత్య చేసినందుకు, అదే కొంతమంది మామూలుగా దళితులని మూత్రం పోసి కొట్టినందుక దేనికి దేనికి నువ్వు చేశావు?
మరి ఓవరాల్గా చూస్తే కనుక మొన్నటి వరకు why not one seventy five అని చెప్పి తలెత్తి చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పైన మిమ్మల్ని నమ్ముకో, పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద మిమ్మల్ని నమ్ముకున్నాను అనే మాట ఎందుకు వస్తుందంటారు?
పక్క రాష్ట్రంలో కేసీఆర్ కూడా అదే మాట అన్నారు, నేను జనాలకు అవసరం లేదు, జనాలకి నేను అవసరం, నాకు జనాలతో పని లేదని అన్నాడు. మీరు గెలిపితే ముఖ్యమంత్రిగా చేస్తాను, లేదంటే ఫామ్ హౌస్లో పండుకుంటా అన్నాడు. ఇతగాడు కూడా అదే పరిస్థితి అనమాట. నిన్నటిదాకా నా పథకాలే నన్ను నిలబెడతాయి అన్నాడు. నీ పథకాలు ఎంతవరకు నిలబెడతాయి అని చెప్పేసి నీకే డౌట్ వచ్చేసి నువ్వు వెళ్ళిపోతున్నావు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏపీలోనే కనపడ్డనమాట. వెళ్ళిపోయి అక్కడ దీవుల్లో ఎక్కడో చోట బతకడమే తప్పితే ఇక్కడ సామాన్య మానవుడు కూడా అతను లెక్క చేసే పరిస్థితి లేదు.